హాయ్ అండి, ఏడడుగుల బంధం ఎనిమిదవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక మహి మౌళిని తలుచుకుంటూ చెంప మీద చేయి వేసుకుని చిన్నగా విజిల్ వేసుకుంటూ ఉంటాడు. ఇంతలో ప్రియ ఫోన్ చేసింది. ఓసిని, తలుచుకోగానే ఫోన్ చేసేసావే, ఎప్పుడూ లేనిది ఇదెందుకు ఫోన్ చేస్తుంది అని అనుకుని ఫోన్ లిఫ్ట్ చేశాడు మహి. హలో ప్రియ, బావా అంటూ మౌనంగా ఉండిపోయింది. ఏమైంది? నేను ఫోన్ చేస్తే కానీ ఫోన్ లిఫ్ట్ చేయవు, అలాంటిది నువ్వే ఫోన్ చేశావు, ఏంటి సంగతి? నా అవసరం ఏదో వచ్చే ఉంటుంది నీకు, చెప్పవే మరదలి పిల్ల అని అన్నాడు మహి. అది నేను ఆఫీస్ బయట ఉన్నాను బావా. ఏంటి అన్నట్టు నమ్మలేనట్టుగా అడిగాడు. ఆ అవును బావా, నీకోసం భోజనం తీసుకుని వచ్చాను, లోపలికి ఒక్కరిదాన్ని రావాలంటే భయంగా ఉంది, నువ్వు రా బావా బయటికి అని అంటుంది ప్రియా. ఏయ్ నిజంగానే వచ్చావా అంటూ నమ్మలేనట్టుగా అడిగాడు. నేనెప్పుడైనా అబద్ధం ఆడానా బావా అంటూ కోపంగా ఫోన్ కట్ చేసింది. ఏమైంది ప్రియా, కోపంగా ఫోన్ కట్ చేశావు? ఏం చేయనత్తయ్యా, నేను ఆఫీస్ ముందు ఉన్నానంటే ఆయన అస్సలు నమ్మడం లేదు. ప్లీజ్ అత్తయ్య, ఏమీ అనుకోకండి, నాకు ఆఫీస్ లోపలికి వెళ్ళడం ఇష్టం లేదు, మీరు వెళ్ళి ఆయనకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చేయండి. అత్తయ్య నేను కారులోనే వెయిట్ చేస్తాను అని అంటుంది. నీకేం చెప్పాను ప్రియా, నువ్వు అలానే వాడికి దూరం పెడితే బయట అలవాట్లకి చివరికి మీ మధ్య ఉన్న బంధం కూడా శాశ్వతంగా మర్చిపోతాడు అని ఎందుకు చెప్తానో వినవే అత్తయ్య అంటూ బాధగా చూసింది. నా బంగారు తల్లి, నీ జీవితం బాగుండాలనే కదా ఇన్ని మాటలు నీకు చెప్తూ ఉంటాను. నేను మామయ్య అమ్మ నాన్న ఎప్పుడూ ఒకేలా ఉండం కదా, మేమున్నంతకాలం మీరిద్దరూ సంతోషంగా లేకపోతే ఎలామా, మేమందరము దూరమైతే నీ బ్రతుకు అంటూ బాధగా అన్న అనసూయ మాటలకి ప్రియ ఏం మాట్లాడలేదు. కొన్ని రోజులు నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యి, వాడు ఇలానే ఉండాడంటే అప్పుడు నేను నీకు రెండో పెళ్లి చేస్తాను అని అనసూయ గారు అనగానే ప్రియ షాక్గా చూసింది. అవును ప్రియా, నీ జీవితం చక్కదిద్దాల్సిన బాధ్యత నాదే కదా, అంత దూరం ఆలోచించకండి అత్తయ్య, బావ పద్ధతి నచ్చడం లేదే అన్నాను కానీ బావ అంటే ఇష్టం లేదు అని కాదు అని అనుకుని కార్ డోర్ ఓపెన్ చేసింది. అప్పటికే బయటికి వచ్చాడు మహి. గ్రీన్ కలర్ చీరలో ఎంతో అందంగా ఉన్న తన మరదల్ని చూడగానే నవ్వుకున్నాడు. ఎందుకంత భయం, రా లోపలికి అని మహి చెయ్యి ముందుకు చాపగానే ఎక్కడ తనని మహి చూస్తాడో అనని డ్రైవర్ కారు ముందుకు పార్క్ చేయమంది అనసూయ. నీ చేతిని నా చేతిలో కలపకు అంటూ మహి చేతిని పక్కకు నెట్టి కోపంగా చూసి రూపంలో ఎంతో ముద్దుగా ఉన్న ప్రియను చూసి నాతో పాటు లోపలికి వస్తావా లేదంటే ఇక్కడే ఉంటావా అని అంటాడు. బెదిరిస్తున్నావా బావా? ఏయ్ అసలు ఎందుకు వచ్చావే నువ్వు అని సీరియస్గా అడిగాడు. నీకు భోజనం అంటూ తలదించుకుంది. మహి తనపై కొంచెం గట్టిగా అరిచినా చాలు ప్రియకి ఎక్కడ లేని ఏడుపు వచ్చేస్తుంది. బా నీతో ఇదే వచ్చిందే, చిన్న మాట అన్నా పడవు ఎందుకో మరి అంటూ అదో రకంగా ప్రియని చూసి భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. బావా అంటూ ఇబ్బందిగా చూసింది. ఏం కాదు పద అని ప్రియని తీసుకుని లోపలికి నడిచాడు. అప్పటికే స్టాఫ్ అందరూ లంచ్కి వెళ్లడంతో ఆఫీస్ అంతా ప్రశాంతంగా ఉంది. కానీ మౌళి మాత్రం సీరియస్గా ల్యాప్టాప్లో తలని దూర్చేసింది. ప్రియా ఏంటి బావా?
చూడు ఎవరూ లేరు ఆఫీస్లో, లంచ్కి వెళ్ళారు, ప్లీజ్ భయపడకుమా అని ఎంతో లాలనగా అన్నాడు. మహి మాటలు మౌలి చెవికి చేరాయి. తల పక్కకు తిప్పి చూసింది. మహి ప్రియ భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని ప్రేమగా మాట్లాడడం చూసి ప్రియని చూసింది. ఆమె మెడలో నల్ల పూసలు చూసి మహి వైఫ్ అని అర్థం చేసుకుంది. పెళ్ళయింది, అందమైన భార్య ఉంచుకుని నాతో అలా బిహేవ్ చేస్తున్నాడంటే ఏమనాలి వీడిని, ఛ అని అనుకుని కోపంగా రగిలిపోయింది. ప్రియతో మాట్లాడుతూ తన చాంబర్ వైపుకు వెళ్తున్న మహి ఒక్కసారిగా మౌలి వైపు చూసి కన్ను కొట్టాడు. తనలో తానే మహిని తిట్టుకుని వర్క్లో మునిగిపోయింది. చాంబర్ డోర్ ఓపెన్ చేస్తుండగా బావా అని అంటుంది. ఏమైంది ప్రియా? ఒక్క నిమిషం అంటూ ప్రియ వెనక్కి తిరిగి చూసింది. మౌలి ఒక్కరితే వర్క్ చేసుకుంటాం చూసి అందరికీ లంచ్ టైం అయింది కదా, మరి తను ఒక్కరితే ఏంటి వర్క్ చేసుకుంటూ ఉంది? అది తనకి వర్క్ నేనే ఇచ్చానులే, ఆఫీస్కి లేటుగా వచ్చింది, పైగా ఫోన్ చూసుకుంటూ ఉంది, ఖాళీ నేనే వర్క్ ఇచ్చాను. చిన్న మిస్టేక్కి అంత పెద్ద పనిష్మెంటా బావా? ఆకలితో ఎంతసేపని వర్క్ చేస్తుంది, తనని లంచ్కి వెళ్ళమని చెప్పు బావా అని అంటుంది. నీకెందుకు అంత జాలి, కాలితే వాళ్లే తింటారు పద అంటూ ప్రియ చేతిని పట్టుకుని తన ఛాంబర్కి తీసుకువెళ్ళాడు. బావా ఏంటి నువ్వు చేస్తుంది, నేను చెప్పేది వినవా అని అంటుంది ప్రియ. ఎప్పుడు చూసినా పక్క వాళ్ళ కోసం ఆలోచిస్తూ ఉంటావు, నా కోసం ఎందుకు ఆలోచించవే అంటూ కోపంగా అడిగాడు. నువ్వు ఎప్పుడైనా నా కోసం ఆలోచించావా అంటూ సూటిగా అడిగిన ప్రియ మాటలకి మహీకి కాలింది. బుర్ర తినకే పెట్టు తింటాను అని పిచ్చి పట్టినట్టు ఎందుకలా అరుస్తున్నావు, నేనేమన్నానని అని ఏడుపు ముఖం పెట్టింది. ఇలా అనుకుని ఇక హ్యాండ్ వాష్ చేసుకుని చైర్లో కూర్చున్నాడు కామ్గా. భోజనం వడ్డించింది ప్రియ. నువ్వు తిన్నావా అని అడిగాడు. తినేసి వచ్చాను బావా. మంచిది అంటూ అన్నం కలుపుకుంటూ ప్రియ నోటి దగ్గర ముద్ద పెట్టాడు. నాకొద్దు బావా. ఏయ్ అసలే పిచ్చ హ్యాపీలో ఉన్నాను, నా కోసం లంచ్ తీసుకుని వచ్చావని నా మూడంతా ఖరాబ్ చేయకు, తిను. అయితే బయట ఒంటరిగా వర్క్ చేస్తున్న ఆ అమ్మాయి కూడా భోజనం చేయమని చెప్పు బావా, అప్పుడే తింటాను అని అంటుంది. ఏయ్ నీకేమైనా పిచ్చా, దానికోసం నువ్వెందుకే బాధపడుతున్నావు? ఏంటి ఏమన్నావు బావా, దానికోసం అంటాయ్ నువ్వు తనని అంటూ చూసింది. ప్రియ మాటలకి కోపంగా చూశాడు. బావా ఎవరైనా ఆకలితో ఉంటే నాకు అస్సలు నచ్చదు, ప్లీజ్ బావా, నీకు తెలుసు కదా పరిచయం లేని వాళ్ళతో పెద్దగా మాట్లాడను అని, అందుకే నువ్వు వెళ్ళు అని ప్రియ అనగానే మహి విసుగ్గా పైకి లేచి బయటికి వచ్చాడు. ల్యాప్టాప్ పక్కన పెట్టి ఫేస్ వాష్ చేసుకుందామని పక్కకి వచ్చిన మౌలి తన ఎదురుగా వస్తున్న మహిని చూసి కోపంగా పక్కకి వెళ్తూ ఉంటే ఏయ్ ఆగవే అన్నాడు. మర్యాదగా మాట్లాడు, లేదంటే బాస్ అన్న సంగతి కూడా మర్చిపోవాల్సి వస్తుంది. ఇంచు గ్యాప్లో మౌలి దగ్గరికి వచ్చి నేను అదే అంటున్నానే బాబు, కానీ నువ్వెక్కడ వినిచేస్తున్నావు, కోపంగా రుసరుసలాడుతున్నావు. బాసన్న సంగతి మర్చిపోయి నన్ను ఒక లవర్గా చూడవే, అప్పుడు కొంచెం కాదు ఫీలింగ్ వస్తుంది.
ఛీ అంటూ మౌలి వాష్రూమ్ వైపు అడుగు వేసింది. నేను మాట్లాడడం పూర్తి కాలేదే, నీ మాటలు వినాల్సిన అవసరం నాకు లేదు అని అంటుంది మౌలి. ఏ యాగవే అంటూ మౌలి చేతిని పట్టుకున్నాడు. ఊహించని చర్యకి భయంగా చూసింది మౌలి. ప్లీజ్ సార్ వదలండి అంటూ స్టాఫ్ ఎవరైనా చూస్తారని భయంగా వదిలే అన్నట్టు చూసింది మహిని. ఏ భయపడకు, ఇప్పుడప్పుడే ఎవరు రారు, కానీ వర్క్ చేస్తున్నావు, ఎందుకు భోజనం చేయలేదని అడుగుతాడు. ముందు నా చేయి వదలండి సార్. ఎందుకే భయపడతావు, భయం ఎందుకు నా దగ్గర అని అంటాడు. మీ వల్లే నా పరువు పోయేలా ఉంది, వదలండి సార్ అంటూ ఏడుస్తూ గింజుకుంది మౌలి. అప్పుడే లంచ్ కంప్లీట్ చేసిన మల్లిక మహి మౌలి కోసం అంత క్లోజ్గా ఉండడం చూసి కోపంగా చూసింది. అంతలోనే ఏదో ఐడియా వచ్చిన దానిలా తన ఫోన్ తీసుకుని ఫోన్ కెమెరాలో బంధించింది. ఈ మౌలిని ఆఫీస్ నుంచి ఎలా తప్పించాలో నాకు బాగా తెలుసు అనుకుని తనలో తానే నవ్వుకుంది. సార్ ప్లీజ్, ఎవరైనా చూస్తారు, అయితే భోజనం చెయ్యి అంటూ మౌలి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అతని పట్టుకి నొప్పితో విలవిలలాడుతూ ఏడుస్తూ ఎర్రబడ్డ ముఖంతో చూసింది. ఎందుకో ఒక్కసారిగా మహి ఆమెని చూసి ఏం మాట్లాడలేదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నిమిషాల తర్వాత భోజనం చేయలేదంటే ఊరుకోను. చేస్తాను సార్, నా చేయి వదిలేయండి, నొప్పిగా ఉంది అంది మౌలి. నాకు అంతే నొప్పిగా ఉంది నువ్వు ఏడుస్తుంటే, ఎందుకంటావు అని అంటాడు మహి. కామంతో కొట్టుకునేవాడికి ఇలానే అనిపిస్తుంది అంటూ ఏడుస్తూ మహిని వెనక్కి నెట్టి వాష్రూమ్కి వెళ్ళింది. మౌలి మాటలకి మహికి కొంచెం కోపం వచ్చినా అంతలోనే కంట్రోల్ చేసుకుని పెద్ద పెద్ద అడుగులతో తన చాంబర్కి వచ్చాడు. బావా ఏమైంది, తను భోజనం చేస్తుందా? చేస్తుంది. ఎందుకలా ఉన్నావు? ఏం లేదు అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని సోఫాలో కూర్చున్నాడు. బావా ఎందుకు భోజనం చేయట్లేదు, వంట నచ్చలేదా? అది కాదే, కొంచెం చిరాగ్గా ఉంది, తినలేను అని అంటాడు. సరే బావా అంటూ ప్లేట్ తీసుకుని అతని పక్కన కూర్చుంది. నీకెందుకు చిరాకు కోపమో నాకు తెలియదు, కానీ భోజనం చెయ్యి, ఇక్కడ ఎక్కువసేపు ఉండి నిన్ను విసిగించలేను. అది కాదు ప్రియా, తిను బావా అని తనే మహికి భోజనం తినిపించింది. ప్రియా ముఖం చూడగానే అప్పటి వరకు ఉన్న కోపం ఏదో తెలియని అలజడి ఇట్టే దూరమయ్యాయి. వాటర్ తాగు బావా అని అంటుంది. సరే అంటాడు మహి. సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చి షాపింగ్కి వెళ్దామని అంటుంది ప్రియా. ఏంటి అంటూ నమ్మలేనట్టుగా అడిగాడు. అవును బావా. ఏం రావా? ఏంటే ఈరోజు షాకుల మీద షాకులు ఇస్తున్నావు, నాతో షాపింగ్ are you sure అని నమ్మలేక అడిగాడు. అవును బావా అని ప్రియా అనగానే షాక్గా చూస్తాడు మహి. ఏంటి నువ్వేనా ఇలా? అవును బావా. ఏ నాతో షాపింగ్ ఇష్టం లేదా బావా? ఎందుకు ఇష్టం లేదు అంటూ అనుమానంగా ప్రియని చూశాడు. ఎప్పటిలాగానే ఉంది ఆమె ముఖం. ఎందుకు బావా అలా చూస్తున్నావు? నీ అంతట నువ్వే నా పనులన్నీ చేస్తున్నావు కదా, కొద్దిగా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు బావా ఆశ్చర్యం, రోజూ చేసే పనులే కదా, కాకపోతే నీకోసం లంచ్ తీసుకుని వచ్చాను, షాపింగ్ అడిగాను, అంతే తేడా అని లంచ్ బాక్స్ సర్దుతూ మహి వైపు చూసింది. ఏంటి బావా ఆలోచిస్తున్నావు? ఏం లేదు, పద కారు వరకు వస్తాను.
అంటూ బుద్ధిగా తల ఊపి అతని వెనకే వెళ్ళింది ప్రియ. ఒక్క నిమిషం అని అంటాడు మహి. ఏంటి బావా అంటూ కారెక్కబోతూ వెనక్కి తిరిగింది. ఇటురా అని తన చూపుడు వేలుతో సైగ చేశాడు మహి. ఏమీ అర్థం కాక ముందుకు వచ్చింది ప్రియ. చిన్నగా నవ్వుతూ ప్రేమగా ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, మా అమ్మ చెప్పిందనో మా నాన్న చెప్పాడనో బలవంతంగా నాకు దగ్గరవ్వాలని కాదు, నీ అంతట నువ్వే నా మీద నమ్మకం కలిగినప్పుడే అరా అని ఆమె తలపై గట్టిగా ముద్దు పెట్టాడు. ఏం మాట్లాడలేదు ప్రియ. కామ్గా అతనికి దూరంగా జరిగి, thanks బావా, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు. అత్తయ్య మామయ్యకి తెలియదు కదా, కట్టుకున్నవాడు నాతో కాకుండా వేరే వాళ్ళతో తిరిగితే ఒక భార్యగా నా మనసు బాధపడుతుందని. నా విషయంలో అన్యాయం చేసినా కనీసం నా మనసునైనా అర్థం చేసుకున్నావు అని చిన్నగా నవ్వుతూ కారెక్కింది. ఆమె బాయ్ చెప్తుందేమోనని చూశాడు, కానీ ప్రియ చెప్పలేదు. విండో క్లోజ్ చేసింది. మహి కామ్గా లోపలికి వెళ్ళిపోయాడు. ఏంటి వాడికి భోజనం పెట్టావా అని అడుగుతుంది. పెట్టానత్తయ్య, ఇద్దరికీ కడుపు నిండింది. ఏంటే అలా మాట్లాడుతున్నావు? ఏం లేదత్తమ్మా, తలనొప్పిగా ఉందని వచ్చేశాను, లేదంటే ఈవినింగ్ వరకు ఆఫీస్లోనే ఉండేదాన్ని. పోనీలే, సాయంత్రం తొందరగా వచ్చేయమని ఫోన్ చేయి ప్రియా, వాడు వెంటనే వచ్చేస్తాడు. సరే అత్తయ్య అని నవ్వుతూ విండో బయటకు చూసింది. స్కూల్ టైం అవ్వడంతో బయటికి వచ్చింది బంగారం. మౌలి రాకపోవడంతో అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని మార్నింగ్ స్వప్న ఇచ్చిన చాక్లెట్స్ తింటూ చుట్టూ చూస్తూ ఉంది. కార్ పార్క్ చేసిన సంతోష్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఆమా చెప్పు అని అన్నాడు. ఎక్కడ ఉన్నావురా? ఎక్కడమ్మా, నువ్వు చెప్పినవన్నీ తెచ్చేసరికి ఈ టైం అయింది, మరో ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తానమ్మా అని అన్నాడు. సరేనన్నా తొందరగా వచ్చేయి అని దేవయాని ఫోన్ కట్ చేయగానే సంతోష్ ఫోన్ కట్ చేశాడు. ఆఫీస్ నుంచి ఫోన్ రావడంతో సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ కార్ దిగాడు. అతని వెనకే ఫోర్స్గా వస్తుంది లారీ. ఆఫీస్ టెన్షన్లో ఉన్న సంతోష్ పెద్దగా పట్టించుకోలేదు. చాక్లెట్స్ తింటున్న బంగారం లారీ స్పీడ్ రావడం చూసి తన ఎదురుగా ఫోన్ మాట్లాడుతున్న సంతోష్ వైపు కోపంగా చూసింది. ఈ అంకుల్ ఏంటి ఫోన్ పట్టుకుని ఉన్నాడు అని అనుకుని బెంచ్ దిగి పరుగున సంతోష్ దగ్గరికి వచ్చి అతని చేయి పట్టుకుని, అంకుల్ ముందుకు రండి. ఏంటి అని సంతోష్ లారీ రావటం చూసి ఒక్కసారిగా బంగారాన్ని ఎత్తుకుని పక్కకి వచ్చాడు. ఓ గాడ్, ఎంత ప్రమాదం తప్పింది అంటూ తన ఎదలో తలదాచుకున్న బంగారాన్ని చూశాడు. ఎంతో అందంగా ముద్దుగా బొద్దుగా ఉన్న బంగారాన్ని చూడగానే సంతోష్కి ముచ్చటేసింది. నీ పేరేంటమ్మా అంటూ తల నిమురుతూ అన్నాడు. బంగారం అంకుల్. ఏంటి అని నవ్వుతూ అడిగాడు. అవునంకుల్, నా పేరు బంగారం. ఏం బాగోలేదా అలా నవ్వుతున్నారు? చాలా బాగుందిమా, అయినా గోల్డ్ ఎవరికి నచ్చకుండా ఉంటుంది కదా, అందుకే మా అమ్మ ఆ పేరు పెట్టింది తెలుసా అంది రెండు కళ్ళు గుండ్రంగా తిప్పుతూ. అవునా? బంగారం నుదుటిన ముద్దు పెట్టాడు వెంటనే. బంగారం కిస్ చేసిన చోట తుడిచేసుకుని, అంకుల్ మీకు అసలు బుద్ధి లేదు కదా అన్న బంగారం మాటకి సంతోష్ షాక్గా చూశాడు. ఏంటి అంత మాట అనేసావు? మరి ఏమనాలి, నేను కాబట్టి ఇలా అన్నాను, అదే వేరే వాళ్ళైతే మిమ్మల్ని కొడతారు తెలుసా?
అంత తప్పు నేనేం చేశానమ్మా? ఫోన్ మాట్లాడుతూ వెనక ముందు చూసుకోరా చిన్నపిల్లాడిలా మీరు అని ఆరిన దానిలా మాట్లాడింది బంగారం. బాగా ముదురుగా ఉన్నావే, మాటలు మీకు ముదురులానే ఉన్నాయి, కానీ ఏమన్నా అయితే మీ అమ్మ నాన్న ఎంత బాధపడతారు. బంగారం మాటలకి సంతోష్ అలానే చూస్తూ ఉండిపోయాడు. ఏంటి అంకుల్ అలా చూస్తున్నారు, కోపం వచ్చిందా? బుద్ధి లేదన్నానని? లేదు తల్లి, నీ మీద ఎందుకు కోపం, నీ వల్లే కదా నేను బ్రతికున్నాను. ఆఫీస్ కాల్ వచ్చింది, చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టించుకోలేదు. నువ్వు కానీ రాకపోయి ఉంటే ఈ పాటికి నా ఫోటోకి దండపడేది. అనకండి అంకుల్, జరిగిందేదో జరిగింది కదా, ఇకపై జాగ్రత్తగా ఉండండి. సరే చిట్టి తల్లి అని స్కూల్ వైపు చూసి, స్కూల్లో పిల్లలందరూ వెళ్ళిపోతున్నారు, నువ్వు ఏంటి ఇక్కడున్నావు అని అడిగాడు. మా అమ్మ ఇంకా రాలేదు అంకుల్. అవును, నేను డ్రాప్ చేయనా? వద్దంకుల్, మరో పది నిమిషాల్లో అమ్మ వచ్చేస్తుంది. ఏం తల్లి, నేను డ్రాప్ చేయకూడదా అని అడుగుతాడు సంతోష్. అలా అని కాదంకుల్, నేను మీతో పాటు వచ్చేస్తే మా అమ్మ నా కోసం కంగారు పడుతుంది, అందుకే రాను అని అంటున్నాను, మీరు వెళ్ళండి అని అంటుంది. ఎంత అందంగా ఉన్నావో నా బంగారు తల్లి అంటూ బంగారాన్ని ముద్దు చేసి, రేపు నీకోసం వస్తాను, ఈ స్కూల్లోనే కదా చదువుతున్నావు? హా అంకుల్. పిల్లలంటే మా అమ్మకి చాలా ఇష్టం, ఏమాత్రం నిన్ను చూసిందంటే అస్సలు వదలదు. కొంపదీసి తినేస్తుందా ఏంటంకుల్? ఆశ్చర్యంగా అడిగిన బంగారం మాటలకి సంతోష్ నవ్వుకున్నాడు. కాసేపు బంగారంతో మాట్లాడి బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సంతోష్. ఇక స్వప్న వచ్చి, మౌళి అయిపోయిందా, పద వెళ్దామని అంటుంది. ఎక్కడికే వెళ్ళేది, నా వర్క్ ఇంకా అవడానికి గంట పైన పడుతుంది, ప్లీజ్ నువ్వు స్కూల్ దగ్గరికి వెళ్ళి పాపని తీసుకుని ఇంటికి వెళ్ళవే, నేను వచ్చేంత వరకు బంగారం దగ్గరే ఉండు రిక్వెస్టింగ్గా అడిగింది మౌళి. నువ్వు అంతలా అడగాల బంగారం కోసం, నేను దాన్ని చూసుకుంటాను, నువ్వు ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేసి వచ్చేయి. సరే స్వప్న అని మౌళి టైం చూసుకుంది. ఇంకో గంటలో అయినా వర్క్ పూర్తి చేయాలి. ఫాస్ట్గా వర్క్లో లీనమైంది. ఒక్కొక్కరుగా స్టాఫ్ అందరూ వెళ్ళిపోతున్నారు. మల్లిక మాత్రం మౌళి కోసం తెలుసుకోవాలని పట్టుదలతో తన ప్లేస్లోనే కూర్చుని ఆలోచిస్తూ ఉంది. కంప్లీట్ చేసి టైం చూశాడు మహి. ప్రియా షాపింగ్కి వెళ్దామన్న మాటలు గుర్తొచ్చి తన ఫోన్ తీసుకుని చైర్ నుంచి లేస్తూ స్క్రీన్పై సీరియస్గా వర్క్ చేస్తూ ఉన్న మౌళిని చూశాడు. ఇది ఇంకా వెళ్ళలేదా అని అనుకుని కామ్గా బయటికి వచ్చాడు. మల్లికను చూసి సైగ చేశాడు. ఏంటి సార్ పిలిచారా? డ్యూటీ టైం అయిపోయింది కదా, నువ్వేంటి ఇక్కడే ఉన్నావు? మీ పియ్యని కదా, మీరు వెళ్ళాకే వెళ్దామని ఆగిపోయాను సార్. అలానే మౌళిని ఒకసారి ఫాలో అవుదామని అని అంటుంది. ఇప్పుడు నువ్వు ఆ పనులేం చేయక్కర్లేదు, కానీ ఇంక నువ్వు బయలుదేరు అని అంటాడు మహి. వెళ్ళు, మౌళి ఒంటరిగా దొరకడం ఒక అదృష్టం, ఆ అదృష్టం రుచి చూసే టైం వచ్చింది, అందుకే నిన్ను వెళ్ళమంటున్నాను. మహి మాటలకి ఎక్కడా లేని కోపం వచ్చినా తమాయించుకుని లేని నవ్వును పులుముకొని తన బ్యాగ్ తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంది మల్లిక.
ఇచ్చిన మాటకి బాగానే కట్టుబడి సీరియస్గా వర్క్ చేస్తుంది అనుకొని మౌలి దగ్గరికి వచ్చాడు. ఏంటి ఇంకా అవ్వలేదా అని దగ్గరగా వచ్చి అడిగాడు మహి. అవుతుంది సార్ అని అతని వైపు కూడా చూడకుండా బదులిచ్చింది. మహి నవ్వుతూ పక్కన ఉన్న చైర్ లాక్కొని మౌలికి దగ్గరగా వేసుకున్నాడు. సీరియస్గా వర్క్ చేస్తున్న మౌలి తన చుట్టూ ఏం జరుగుతుందో గ్రహించలేని పరిస్థితిలో ఉంది. మహి తనలో తానే నవ్వుకుని తదేకంగా మౌలిని చూశాడు. ఎంతసేపు చూశాడో తనకే తెలియదు. ఈలోపు ప్రియా పదిసార్లైనా తనకి ఫోన్ చేసి ఉంటుంది. వర్క్ ఫాస్ట్గా కంప్లీట్ చేసి ఫైల్ తీసుకుని పక్కకి తిరిగిన మౌలి సడన్గా షాక్ అయ్యింది. నువ్వేంటిక్కడ అని అడుగుతుంది మౌలి. నేనొచ్చి గంట పైనే అయింది, కానీ ఏం లాభం, అసలు నువ్వు నన్ను పట్టించుకోనేలేదు కదా. చూడండి అంటూ చూపుడు వేలు చూపించింది. ఆ వేలుని టక్కున పట్టుకుని తన హార్ట్పై పెట్టుకున్నాడు మహి. చూసావా ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుందో, అసలు ఎవరివే నువ్వు? నేను అందర్నీ మాయ చేస్తూ ఉంటే నువ్వేమో నన్ను మాయ చేస్తున్నావు. చెప్పు, నీకు హస్బెండ్ లేడు కదా అని మహి మాటలకు మౌలి షాక్గా చూసింది. నిజం చెప్పు, నీకింకా పెళ్లి కాలేదు కదా అని అంటాడు మహి. పాప నీ పాప లేదంటే అనాథ అని అడుగుతాడు మహి. పిచ్చి కానీ పట్టిందా, నోటికి ఎంత వస్తే అంత వాగుతున్నావు? నాకు హస్బెండ్ ఉన్నాడు, లేడని నీకెవరు చెప్పారు? నా కూతురు అనాథ కాదు. ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా వాగావంటే ఏం చేస్తానో నాకే తెలియదు. నువ్వు ఇచ్చిన వర్క్ కంప్లీట్ అయింది అంటూ మహి చేతిలో ఫైల్ పెట్టి కోపంగా తన బ్యాగ్ తీసుకుంది. కానీ అప్పటికే మహి ఆమెకి అడ్డుగా నిలబడ్డాడు. సార్ తప్పుకుంటారా లేదా? నేను డ్రాప్ చేస్తాను అని అంటాడు మహి. అవసరం లేదు, ప్లీజ్ నా దారికి అడ్డు రాకండి సార్, మీకే నష్టం. నువ్వు కానీ నా మాట వినకపోతే నీకే రేపటి నుంచి కష్టం. ఎంత కష్టమైనా భరిస్తాను, కానీ మీ మాట అసలు వినను, మీరు చెప్పింది చేయను అని కోపంగా మహిని నెట్టి బయటికి వచ్చేస్తుంది మౌలి. మహి తనలో తానే నవ్వుకున్నాడు. ఎంత దూరం వెళ్తావో వెళ్ళు, నా టార్చర్ నీకు మామూలుగా ఉంటది అని కార్ కీస్ తీసుకుని బయటికి వచ్చాడు మహి. అప్పటికే మౌలి ఆటో ఎక్కడానికి చూస్తూ ఉంటుంది. ఇక ఆ ఆటోని ఫాలో అవ్వాలని ఫిక్స్ అయ్యాడు మనవాడు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.